వివరణ ఇచ్చే దమ్ము లేదు కేసీఆర్, కేటీఆర్కి లేదు. హరీష్ రావు మంచినీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు కూడా ప్రాజెక్టు గురించి వివరించే దమ్ము లేదు.
ఒకటి స్థిరీకరణ ఉంది. స్థిరీకరించే
అంటే ప్రాజెక్టు గురించి వివరించేటువంటి దమ్ము బీఆర్ఎస్లో ఎవరికి లేదు.
పోయిన.
కల్లిబొల్లి మాటలు తప్పించుకునే కార్యక్రమము, నాసిరకమైన పనులు చేసి అడ్డగోలే దండుకున్నటువంటి వీళ్ళు ఏం చేయలేకపోయారు. ఇవాళ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ తప్ప ఇంకోటి కాదు. 100కి 100%, 100కి 100% కేసీఆర్ దెబ్బ అంటే కాళేశ్వరం వల్ల అడ్డగోలుగా లాభాలు పొంది కోటీశ్వరు కావాలనుకున్నాడు. ఇవాళ కాళేశ్వరం వల్లనే కాళేశ్వరమే కేసీఆర్ని ఇంటికి పంపించింది. కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వకుండా లాభాలు పొందాలనుకున్నాడు, నిరుద్యోగులు కేసీఆర్ ఇంటికి పంపించారు. కేసీఆర్ రింగ్ రోడ్లు అన్ని 30 సంవత్సరాలకు ఇవ్వాలనుకున్నాడు, ఆ రింగ్ రోడ్డు ప్రజలే పంపించారు. అది ఒకటే కాదు, ధరణి తీసుకొచ్చి అడ్డగోలుగా దోసుకోవాలన్నాడు. ధరణితో మోసపోయిన ప్రజలు కేసీఆర్ ఇంటికి పంపి, అంటే కేసీఆర్ మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎక్కడ కూడా వ్యతిరేకత అంటే ద్వేషం లేదు. కేసీఆర్ పనుల ద్వారా, కేసీఆర్ యొక్క అడ్డగోలు విధానాల ద్వారా, తప్పుడు విధానాల ద్వారా ఆయన చేసినటువంటి తప్పులే ఆయన కొంప ముంచినాయి. కాబట్టి 100కి 100% కేసీఆర్ యొక్క స్వయంకృత అపరాధమే ఆయన చేసుకున్న, అంటే ఆయనకి ఏం కాదు, కానీ ప్రజల యొక్క బతుకులు చిందమైపోయినాయి. అపరాధం అంటే ఓడిపోతాడు, అడ్డగోలే డబ్బు ఉంది, ఎక్కడైనా పోతే తింటారు పంతరు. కానీ ఇలా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు ఆగమైపోయింది. కాబట్టి డబ్బులు ఎక్కువ ఖర్చు అయినాయి, దానివల్ల లాభాలు రావట్లేదు. ఎంతమంది నిపుణులను, ఇంజనీర్లను పెట్టి పవర్ ప్రజెంటేషన్ చేపించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక వైట్ ఎలిఫెంట్, దానివల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువ ఉన్నాయి. 100కి 100% ఆ ప్రాజెక్టును మూసివేయడం బెస్ట్ అని కొంతమంది చెప్తే, ఒకవేళ ప్రాజెక్టును తెగపడి ధైర్యం చేసి నడిపించినా వచ్చే లాభాల కన్నా నష్టాలే ఎక్కువ అని చెప్పి, రైతుల పంటలు పండించేటువంటి లాభాల కన్నా ఆ రైతులకు పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి ప్రభుత్వము అప్పుల్లో మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అప్పుల్లో మునిగిపోయి రాష్ట్రాన్ని దివాలా తీసించే బదులు ఆ ప్రాజెక్టును వైట్ ఎలిఫెంట్ లేకొచ్చి కేసీఆర్ స్విమ్మింగ్ చేయడానికి పెడితే బెస్ట్ అనుకునే చాలా మంది అనుకుంటున్నారు. ఇక వాళ్ళ ఇష్టము ఏం చేయాలనుకుంటారు. ఇలా పోతురు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు పోయి వాళ్ళ పవర్ ప్రజెంటేషన్ ఏముంటుంది, వాళ్ళు ఏం చెప్తారో, ప్రాజెక్టు తర్వాత ప్రాజెక్టు గురించి వాళ్ళు మాట్లాడేటువంటి గొప్ప మాటలు ఏంటివో విన్న తర్వాత మనము అసలు విషయము విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరందరూ AVM channel subscribe చేసి ప్రజలకు తీసుకుపోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నా. 100కి 100% కాళేశ్వరం వల్ల లాభాలు తక్కువ, నష్టాలు ఎక్కువ. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కేసీఆర్ కుటుంబం యొక్క డొల్లతనం, రాష్ట్ర ప్రజల మీద ప్రేమ లేకపోవడం అనేది ప్రజలకు కట్టొచ్చినట్టు కనబడుతుంది తప్ప ఇంకోటి లేదు. చాలామంది గొర్రెలకి ఇది అర్థమైతలేదు. ఖచ్చితంగా 100కి 100% ఎవరైతే నాయకుడు ఉన్నాడో అవినీతి రహితం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆవేశంగా మాట్లాడతాడు, ప్రజలకు కేసీఆర్ చల్లగా మాట్లాడి లూటీ చేస్తాడు. రేవంత్ రెడ్డి ఏం చేస్తే ఆవేశంగా మాట్లాడతారు, కానీ ఈ అవినీతికి తోడ్పడు, అవినీతి వల్ల దోసుకోనిక ప్రయత్నం చేయడు. ఇది గుర్తించాల్సినటువంటి ప్రజలు వాస్తవం తెలుసుకొని మెలగాల్సింది. అటు కృష్ణానది నుంచి ఇటు గోదావరి నుంచి ప్రాజెక్టుల నిర్మాణం చేసినామని చెప్పి కొన్ని పనులు స్టార్ట్ చేసి ఉన్న కాడికి డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడాల్సిన డబ్బు పోయింది, ప్రాజెక్టులు రాలేదు, నీళ్లు రాలేదు. ఈ రెండింటి ద్వారా రాష్ట్రం అప్పుల పాలైపోయింది. 100కి 100% మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆగం చేయడం లోపల కేసీఆర్ అవినీతి, అహంకారం అన్ని కలిసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క బతుకులను చిందం చేసే విధంగా చేయడం అనేది శోచనీయ అంశంగా మారి చాలామంది మేధావులు, తెలివైన వాళ్ళు, నిజమైనటువంటి ఆలోచన పరులు చెప్తున్న విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కాళేశ్వరం అనేది ఈ రాష్ట్ర ప్రజలకు, అంటే కాంగ్రెస్ చెప్పినటువంటి కాళేశ్వరం కడితే ఇవాళ రాష్ట్రం సుభిక్షంగా ఉండేది, తక్కువ ఖర్చుతో 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు పెడితే ఇవాళ తక్కువ విద్యుత్ ఖర్చుతోని గ్రావిటీ ద్వారా అత్యధికమైనటువంటి నీళ్ళు వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొలాలు అల్లవేళలా పారుతూ ఉండేటివి.